Pastor Praveen the accidental death అనేది అయిపోయి ఉంటే వాళ్ళ కుటుంబానికి కొంత ఆసరా ఉండేది. కానీ తాగడం వల్ల యాక్సిడెంట్ అయింది కాబట్టి ఇన్సూరెన్స్ కానీ ఇంకా మిగతా ఏ విధంగా వచ్చే సహాయం కూడా రాదు, రాకుండా చేశారు స్వార్థం కోసం మాత్రమే. ఇందులో ఇంకొక అతను కూడా ఉన్నాడు, పాస్టర్ విజయ్ అని. ఇంకా ఆయన ఏకంగా అయితే ఆయన యూట్యూబ్ ఛానల్లోనే పెట్టిండు, ఆ కొన్ని రోజులైనాక బయట పెడతా, ఆ ఒక సుపారీ ఇచ్చిందని. నెక్స్ట్ ఆయన్నే అనుకుంటా పోలీసులు ఎంక్వైరీ చేసేది. ఎందుకంటే వీళ్ళంతా ఒక తప్పుడు ప్రచారాన్ని తీసుకెళ్ళి మత విద్వేషాలు రెచ్చగొట్టి, మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి కాకపోతే బైబుల్ పక్కన పెడితే ఊచకోత కోస్తాం, మా అంత షెడ్డోలు లేరు అని అంటే ఎవరిని ఊచకోత కోస్తాడు ఈయన? ఏం చెడ్డోళ్ళు లేరు? బైబుల్ని పక్కన పెడితే ఏం షెడ్డోడివి అవుతావు నువ్వు? బైబుల్ని పట్టుకొని కూడా ఈరోజు నువ్వు చెడ్డోడివి అయినావు కదా. బైబుల్ పట్టుకొని అబద్ధాలు ఆడరు, బైబుల్ పట్టుకొని లేకపోతే తప్పుడు ప్రచారం చేయరు, బైబుల్ పట్టుకొని సామరస్యంగా ఉంటారు అని నేను విన్నా. మరి ఈరోజు నువ్వు బైబుల్ పక్కన పెడతా, బైబుల్ పట్టుకుంటా అని జనాన్ని రెచ్చగొట్టేలాగా మాట్లాడి పోలీసుల దగ్గరికి వెళ్ళేసరికి అయ్యా బాబు అని మాట్లాడుతున్నావు అంటే నేను కమీడియన్ కాకపోతే ఇంకేమనాలా?